హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. వాళ్ళ వీడియో వచ్చేసి లంచ్ బాక్స్ చాలా ఫాస్ట్గా చేయడానికి ఇవాళ ఒక రెసిపీ అండి. ఇది వచ్చేసి కోడిగుడ్డు పులుసు అండి. చాలా ఫాస్ట్గా చేయొచ్చు ఇది కూడా. నేనైతే ముందుగానే త తిరుమాత పెట్టేసుకున్నానండి. దాంట్లో మీకు అది వీడియో తీయడం మిస్ అయింది. ఆయిల్ వేసేసి పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసేసి కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే అవి మగ్గుతూ ఉంటాయండి. తర్వాత ఏంటంటే చింతపండు అనేది నానబెట్టేసుకున్నాను నేను. ఇది చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు అండి. ఇవన్నీ రెడీ చేసుకున్నామంటే కరెక్ట్గా టెన్ మినిట్స్లో అయిపోయిందండి కర్రీ పులుసు అనేది. వీటిలో వేసే మసాలా అండి ఇవి. అల్లము, చిన్నులపాయ, కొబ్బరి అని వేస్తాను. చెక్క, లవంగం అలా వేయను. కొంతమంది ఏంటంటే చిక్క చేస్తారు కోడిగుడ్డు పులుసు అనేది, బాగా దగ్గరకు వచ్చేటట్టు చేస్తారు. కానీ అలా నచ్చదు మాకు. అందువల్ల నేను కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉండేటట్టు చేసుకుంటాం. ఇప్పుడు ఈ పేస్ట్ ఉంది కదా, కొబ్బరి, చిన్నులపాయ, అల్లం, ఈ పేస్ట్ వేసేసుకుంటాను. ఆల్రెడీ ఆల్రెడీ నేను చింతపండు పులుసు కూడా పోసేసుకున్నాను. కారము అవన్నీ వేసానండి. ఏంటంటే మనకి మెయిన్ మెయిన్ చూపిస్తున్నానండి, మొత్తం చూపించట్లేదు. మనం ఆల్రెడీ కర్రీ అయిన సాల్ట్, కారం అవన్నీ వేసుకుంటాం కాబట్టి తిరుమాత పెట్టేసిన తర్వాత ఈ పులుసు అనేది పోసేసాను. తర్వాత ఏంటంటే మనకి సాల్ట్ అనేది రుచి తగినట్టు చూసుకోండి. కొంతమంది ఎక్కువ, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి రుచికి తగినట్టు వేసుకోవాలి. నేనైతే ఫస్ట్ టూ టేబుల్ స్పూన్ వేసాను, తర్వాత చూసుకొని వేసుకుంటాను. తర్వాత ఈ మసాలా అంతా వేసేసిన తర్వాత ఈ నేను ఏంటంటే ఫస్ట్లోనే ఇవన్నీ మసాలా అన్నీ వేసేసిన తర్వాత కోడిగుడ్లు కూడా ఉడకబెట్టి పెట్టేసి వాటికి ఘాట్లు పెట్టేసుకున్నానండి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం ఆల్రెడీ ముందుగానే పసుపు అవన్నీ వేసాం కాబట్టి ఇవి గుడ్లు అనేది ఫస్ట్లోనే వేసేసామంటే తర్వాత మొత్తం ఎల్లో కలర్కి వచ్చేస్తాయి. మొత్తం పులుసు మళ్ళీ ఏంటంటే పసుపు అవన్నీ వేసాం కదా, అవంతా పీల్చేసి గుడ్లు కూడా కలర్ చేంజ్ అవుతాయి, బాగుంటాయి. అందుకని నేను లాస్ట్ వేయను, మొత్తం ప్రాసెస్ అంతా ఒకేసారి చేసేసి సిమ్లో పెట్టేసుకుంటాను. అప్పుడు లాస్ట్కి వచ్చేసేటప్పటికి మనకి బాగా ఎల్లోగా వచ్చేసి గుడ్లు కూడా చాలా కలర్ చేంజ్గా పిల్లలు కూడా బాగా తింటారు. చాలా వెరైటీగా బాగుంటుంది. కొంతమంది అలా చేస్తారు, కొంతమంది ఇలా చేస్తారు. నేనైతే ఇలా చేస్తామండి. మాకైతే మా పిల్లలు చాలా ఇష్టం ఇలా. చూడండి, కలర్ చేంజ్ అయ్యి ఎల్లోగా వచ్చినాయి కదా, చాలా బాగుంటుంది. పైకి అనేది నూనె అనేది వచ్చేసిద్ది. లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర చల్లుకుంటే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకో వీడియోతో కలుసుకుందాం. Bye bye.